మధుసూదన్ రెడ్డి గారు, ఎందుకు ఈ విధంగా విషం చిమ్మే విధంగా ఏదైనా మంచి కార్యక్రమం చేసి జనాల్లో ఒక విధమైన ఒక వైబ్రేషన్ వచ్చినప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఎందుకు ఆ పునాదులు కానీ అక్కడున్న గోడలు కానీ వణికిపోతున్నాయి, ఎందుకు ఇలా విషం చిమ్ముతున్నారంటే ఏం చెప్తారు?
అంటే ఇద్దరు చదువురాని వ్యక్తులు మాటలు మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఎప్పుడన్నా స్కూల్కి సక్రంగా పోయి పుస్తకాలు తీసి చదివి స్వచ్ఛందంగా కాపీ కొట్టకుండా పరీక్షలు రాసిన వాళ్ళు మాట్లాడిన మాటలకు విలువలు ఉంటాయి. కానీ పేపర్లు దొంగతనం చేసి మనం రాస్తే వాళ్ళ మాటలకు విలువలు ఉండవు.
రియల్.
That is the valid point. అందుకని పెద్ద ఆయన ఒక మాట చెప్పున్నారు, బుద్ధి ఒక్కటి చిక్కగానున్న పుడమ మీద.
ఓకే, అవును.
బుద్ధి చిక్కగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఇప్పుడు బుద్ధి లేనోడు ఎన్ని మాటలైనా నేను మాట్లాడతారు, అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే, అవును
ఎందుకంటే మనకి అంతకుముందు పుస్తకాల మీద చదువురానోడు బొమ్మ ఉన్నది, వాడే మాము.
అవును అవును అవును
అందువల్ల ఏంటంటే ఆ పుస్తకాలు కూడా వేస్ట్ చేయకుండా కూటమి ముఖ్యమంత్రి ఈర్ష్య, దేశం, పగ, కక్షలకు పోకుండా ఇచ్చాడా లేదా?
అవును అవును
నువ్వు చినిగిపోయే బ్యాగులు ఇచ్చినా వేస్ట్ చేయకుండా ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని ఇచ్చిండా లేదా?
అవును, రియల్లీ
ఆయన పేరు ఉండాలా, ఆయన బొమ్మ ఉండాలని అనుకున్నాడా?
లేదు లేదు, ఎస్.
ఇచ్చాడా లేదా? అందువల్ల గతంలో ఆడపిల్లలకి సైకిళ్ళు ఉంటే బాగుంటాయని చెప్పి బాబుగారు సైకిళ్ళు ఇస్తే ఆ సైకిళ్ళన్నింటినీ ఎండకెండిని, వానకు దడిసిని, తుప్పుబట్టిని సైకిళ్ళు కూడా ఈనటువంటి పరిస్థితి. ఇది కంపేర్ చేసుకోవచ్చు.
ఓకే
అయితే కొత్తగా నూతన పాఠశాల నువ్వేమన్నా కట్టి చచ్చినవా అంటే ఒక్కటి లేదాయే. ఉన్న పాఠశాలలకి, పెచ్చులుడిపోతున్న పాఠశాలలకి ఈడి పార్టీ రంగులు వేసుకొని డబ్బులు కొట్టేసిన మాట వాస్తవం. మళ్ళీ హైకోర్టు వాడి భాషలో వాడికే చెప్పాలంటే మెట్టిడిచి కొట్టింది. పాఠశాలలకి రంగులు ఏమేయాలో కూడా తెలియపోతే అట్టని కోర్టుకు పిలిపించింది అప్పట విద్యాశాఖ కమిషన్ని. కోర్టు బోనెక్కి చేతులు కట్టుకొని మాన్యువల్ చదివించింది. వాడికంటే బుద్ధి లేదు, వాడికంటే చదువు లేదు, నువ్వు ఐఏఎస్ ఆఫీసరు కదా, నీకు బుద్ధి లేదా అన్నది. మర్యాదగా రంగులు తీయండి అన్నది. మళ్ళీ రంగులు మార్చడానికి కొంత ఖర్చు, వేయటానికి ఖర్చు, తీయటానికి ఖర్చు. అర్థమైందా?
కిందది పైకేసి పైకి కిందకేసి మళ్ళీ ఆడు ఆడు.
అంటే తిక్కలోడు పెళ్ళికి పందిరేస్తే కుక్క తోకతో కొడితే పడిపోయిందంట తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుంటాడు.
Okay
అర్థమవుతుందా? స్వచ్ఛమైన మోటాటి రెడ్డి చెప్తుంటాడు.
okay
అందువల్ల ఏంటంటే తిక్కలోడు పెళ్ళికి పందిరేస్తే కుక్క తోకతో కొడితే కింద పడిపోయిందంట.
okay
అట్టా ఈ జగన్మోహన్ రెడ్డికి చదువు సంధ్యలు లేనోడికి ఇద్దరు, వాడికి చదువు రాదు, వీడికి చదువు రాదు.
okay
ఇప్పుడు botsa satyanarayana ఏడ చదువుకున్నాడు? వాడికి లిక్కర్ గురించి అడిగితే చెప్తాడు, చదువు గురించి అడిగితే ఏం చెప్తాడా?
yes,
అందువల్ల ఈ ముఖ్యమంత్రి ఏడ చదువుకున్నాడా?
అవును.
అందువల్ల ఏంటంటే ఇది అవుట్ ఆఫ్ ఆర్డరు.
ఓకే
సరే, నేను ఒకటి అడగతా, దానికి సమాధానం చెప్పమను.
ఓకే,
నువ్వు స్వచ్ఛమైన పాలకుడు అయితే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే మనకి 75 కేంద్ర ప్రాయోజిత పథకాల్లో భాగంగా మనకేం చేశారంటే
అవును.
రుసా అని ఒక పథకం ఉంది, రాష్ట్రీయ ఉచ్చతర్ శిక్షణ అభియాన్. ఈ పథకం కింద ఈ నువ్వు అమ్మ ఒడి నాన్న బుడ్డి పథకం కాదు ఇది. దీనికి సమాధానం చెప్పు దమ్ముంటే నీ దగ్గర. నువ్వు నిజమైన ముఖ్యమంత్రి అయితే నీ ఆర్థిక మంత్రి ఈ సారా వ్యాపారస్తుడైనటువంటి ఈ botsa satyanarayana దీనికి సమాధానం చెప్పమని నేను అడిగేదానికి. కిండల మాటలు వద్దు, మంచి మాటలు మాట్లాడుకున్నాం. అందువల్ల నేను అంటుండే పాయింట్ ఏంటంటే, రుసా అంటే అర్థం చెప్తా మీ ఇద్దరికే, నీకు తెలుసా బొత్స సత్యనారాయణకి తెలుసా? అంటే రాష్ట్రీయ ఉచ్చతర్ శిక్షా అభియాన్ అనే పథకం కింద 1 to 2 కిందగా 847 కోట్ల 47 లక్షలు వచ్చినాయి. ఆ నిధులు ఖర్చు పెట్టకపోతే, మ్యాచింగ్ గ్రాంట్ నిధులు ఇవ్వకపోతే నిధులు మురిగిపోయినాయి. దీనికి ఒకటి సమాధానం చెప్పాలా అంటే ఇక్కడ క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు ఆ పథకానికి పేరు మార్చారు. ఈ రుషా పథకానికి ప్రధానమంత్రి ఉషా పథకం కింద మార్చారు. అన్ని విశ్వవిద్యాలయాలకి దివేష్ గారు, అన్ని విశ్వవిద్యాలయాలకి డిగ్రీ కాలేజీలకి ఇచ్చే డబ్బులు అన్నమాట ఇవి. వాటిల్లో కొత్తగా 8 డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయమని 96 కోట్లు కేటాయించారు. 8 డిగ్రీ కాలేజీ, న్యూ డిగ్రీ కళాశాలలు. botsa satyanarayana ఏడగట్టిన ఒక కాలేజ్ చూపిస్తా, గుండు సున్నా. ఇది ఘనమైన చరిత్ర. ఇంకా చెప్తా దీంట్లో భాగోతం. ఎవడు చూడలేదనుకుంటా పిల్లంట గదిలో కూర్చొని కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంట, నన్ను ఎవడు చూడలేదని. ఈ botsa satyanarayana భాగోతం ఇప్పుడు చెప్తానేనండి. ప్రసాద్ రెడ్డి అని ఒక వైస్ ఛాన్సలర్ని పెట్టుకొని పేరెన్నిక గల్ల చరిత్ర గల్ల ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎప్పుడన్నా చూసినా 1,03,00,000 డబ్బులు కొట్టేసిండో వాడిని అరెస్ట్ చేయాలా? 1,03,00,000 ఏంటంటే సార్ దివేష్ గారు, విదేశీ విశ్వవిద్యాలయాల నుంచి అధ్యాపకులను తెప్పించి శాస్త్ర సాంకేతిక రంగంలో బోధన చెప్పాలని ఒక క్రైటీరియా ఉంది. వాళ్ళు వచ్చింది లేదు, చచ్చింది లేదు. ఈడేం చేసిందంటే తెలియగా విదేశాల నుంచి వచ్చే పాస్టర్లను ఆడబెట్టి 4 ప్రసంగాలు ఇప్పించి 1,03,00,000 కొట్టేసిండని రుసా ఆడిట్లో బయటపడింది. నా కథ కాదు, కాగ్ అనేది ఆడిట్ చేసినప్పుడు ఆ ఆడిట్లో బయటపడిపోయింది. అంటే విదేశీ విశ్వవిద్యాలయాల్లో నుంచి ప్రొఫెసర్లను రప్పించి ఈ యొక్క ఇన్నోవేషన్ ఏదైతే ఉందో వాటి మీద లెక్చరర్స్ ఇవ్వాల. ఆ లెక్చరర్స్ ఇచ్చే దాంట్లో ఆ ఏడు చూసే దేవుడు, నన్ను పీకే దేవుడు, పైన మా మామూగాడు ఉండడు, కాబట్టి నేను నాకైతే ఏమంటే వాడే కన్వర్షన్ కరప్షన్ రెడ్డి, నేను కూడా కన్వర్షన్ కరప్షన్ రెడ్డిని అయితే ఏమంది, ఆ కన్వర్షన్ కరప్షన్ కంటామినేట్ రెడ్డి అయినటువంటి మాము ఈ కన్వర్షన్ కరప్షన్ కంటామినేట్ రెడ్డి అయినటువంటి ఈ ప్రసాద్ రెడ్డి కలిసి 1,03,00,000 నొక్కేశారు. వారి మనుషులారా మీరా?
అంటే ఇదిగా వైస్ ఛాన్సలర్ అయితే డివిఎస్ గారు. అట్లా చెప్పుకుంటా పోతే ఇంకా ఉంది చరిత్ర, చాలా ఉంది. అందువల్ల రుసా 1 రుసా 2 కింద 8 న్యూ డిగ్రీ కళాశాల నిర్మించాలన్న డబ్బు ఏమయ్యింది? దానికి ఎవరు జవాబు చెప్పాలా? అత్తా బిత్తా కాదు, ఇప్పుడు చెప్పులా botsa satyanarayana ఏడగట్టినావు నువ్వు విద్యాశాఖ మంత్రిగా. తర్వాత ఇంకా దుర్మార్గం ఉంది. ఈ ఎయిడెడ్ డిగ్రీ కాలేజీలు ఉంటాయి, వాటికి కొన్ని నిధులు వస్తాయి, వాటిల్లో కూడా లంచాలు తీసుకొని రిలీజ్ చేశారంటే బిల్లులు. ఇట్లా చెప్పుకుంటూ పోతా ఉంటే ఇంకా ఇప్పుడు ఏమైందంటే శ్రీ వెంకటేశ్వర ఉమెన్స్ కాలేజీకి 100 కోట్లు, తర్వాత యోగి వేమన నన్నయ్య ఈ రెంటికి కలిపి 60 కోట్లు, 19 డిగ్రీ కాలేజీలకు కలిపి 94 కోట్లు. ఈ డబ్బులన్నీ ఇంకొకటి ఉంది సార్ దీంట్లోనూ, లింగ సమానత్వం పెంచాలని. లింగ సమానత్వం అంటే స్త్రీ పురుషులు సమానంగా ఉండాలని, ఆయా కాలేజీల్లో ఆడపిల్లల చదువులను పెంచాలని మరో 20 కోట్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఏమైపోయినాయి ఆ డబ్బులు? ఎక్కడున్నాయి ఆ బిల్డింగ్లు? అంటే వీటి మీద ఎంక్వైరీ చేపిరా? వీటి మీద సిబిసి రాదా? అంటే ఇప్పుడు ఏమైంది? ఆ రోజు కేంద్రం ఇచ్చినటువంటి నిధులు ఖర్చు పెట్టలేకపోతే మేము ఇచ్చిన డబ్బుల్లో ఇంకా 40 కోట్లు మిగిలే ఉండయి, అవి ఖర్చు పెట్టలేదు, రాష్ట్ర మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదు, కాబట్టి మీ రాష్ట్రానికి మేము నిధులు ఇవ్వం. ఇది కేంద్ర ప్రభుత్వ వాదన. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి నాకు? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఖర్చు పెట్టి ఇది 60-40 ఈ పథకం అంటే 60 పైసలు కేంద్ర ప్రభుత్వం, 40 పైసలు రాష్ట్ర ప్రభుత్వం ఇయ్యాల్సి ఉంటే ఈ మ్యాచింగ్ గ్రాంట్ నిధులు ఇక ఇప్పుడు అమ్మా పెట్టదు, అడక్క తినలేదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఖర్చు పెట్టరు. అందువల్ల ఆ నిధులు ఖర్చు పెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదు కాబట్టి ఆడిట్లో బయట పెట్టింది. ఏదైతే ఆడిట్ చేపించారో ఆడిట్లో బొక్కలన్నీ బయటకు వచ్చినాయి. ఈ బొక్కలు రావడం వల్ల ఏమైంది? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావటం వల్ల పోనీలు అని చెప్పి నిన్న ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది కాబట్టి 200 ఎంత గ్రాంట్ వచ్చిందంటే ఇక్కడ 274 కోట్ల రూపాయలు విడుదల చేశారు. సో ఏమన్నారు? కండిషన్ అప్లై, పాత డబ్బులు కూడా ఖర్చు పెడితే మళ్ళీ గ్రాంట్ ఇస్తాం. ఇప్పుడు పిక్కోలేక గొక్కోలేక ఉన్నారు విద్యాశాఖ అధికారులు, ఉన్నత మండలి విద్యాశాఖ అధికారులు. ఇది ఎక్కడ కర్మరా నాయనని. ఈడ అమ్మక వందనం, అమ్మక వందనం, నాన్న బుడ్డి డబ్బులు కొట్టేసి ఇచ్చా, ఈ డబ్బులు ఏమైనా ఇచ్చిండా?
అవును అవును, రియలీ madhusudhana reddy గారు, ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో శంకుస్థాపనకు వెళ్తే కొబ్బరికాయ కొట్టాలంటే ఇట్లా ఒక రాయి ఇట్లా అందించేవాళ్ళు పూజారులు.
మరి నిన్న మన పీటీఏలో చూసాం, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ అయిపోయిన తర్వాత భోజనంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు విద్యార్థులతో బాస్కెట్లు వేసుకొని కూర్చొని మరి భోజనం చేశారు. దాని మీద కూడా కామెంట్ చేసుకుంటూ ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడం ఎలా చూడాలి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వంగోడు బొట్టనీళ్ళు పట్టుకోమను, వాడు మగాడే. ఎందుకంటే బాబు గారు క్రమశిక్షణతో ఉంటాడు. ఆయన యోగా టీచరు, యోగా గురువు. ఆయన యోగా చేస్తాడు. ఆయన ఆరోగ్య రహస్యం ఏంటంటే ఆయన యోగా గురువు, సమయపాలన. ఆయన తెలిసినట్టు ఎవరికి తెలియదు. ఆయన వల్ల ఏంటంటే ఆయన ముసలోడు ముసలోడు అన్నావుగా, 75 ఏళ్ళ వయసులో చెంగు చెంగు నెట్ట లేడి పిల్లలాగా దుమ్ముకుతుండ ఆయన. ముసలోడు చంద్రబాబు నాయుడే ఈడ. అంటే వంగి కొబ్బరికాయ కొట్టలేనోడు, వంగి వాడు బొట్టినీళ్ళు వాడు బొట్టుకోలేనోడు, వాడు మాట్లాడే మాటలకి ఇల్లు ఉంటుంది, తీసిపారి, అవుట్ ఆఫ్ ఆర్డర్. వాడు ఈ కలికాలంలో పుట్టిన రాక్షసుడు అని చెప్తున్నా నేను. కలికాల జగనాసురుడు అనేది అందుకే వాడిని. రాక్షస మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు అన్నమాట. వాడికి భక్తి లేదు, యుక్తి లేదు, సమయస్ఫూర్తి లేదు. వాడికి ఉండేదంతా దోచుకోవడం, దాచుకోవడం, తినుకోవడం, దోచుకో దాచుకో తినుకో, ఇదే తెలుసు వాడికి, ఇంకేమీ తెలియదు. వాడి గురించి మాట్లాడటం కంటే ఇంకొక దరిద్రం లేదు మన.